M NEWS కి స్వాగతం. పవన్ కళ్యాణ్ ఒక టూరిస్టుగానే వస్తాడని, అతడు అనుభవం, అవగాహన లేని వ్యక్తి అని, పవన్ కళ్యాణ్ పిఠాపురంలో పోటీ చేస్తే వంగా గీత సునాయాసంగా విజయం సాధించడం ఖాయమని వైసీపీ కాకినాడ పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జి కాకినాడ ఎంపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్ సంచలన వ్యాఖ్యలు చేశారు. పిఠాపురంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు.
నానారూపా భవంతి.
చాలా ఉత్సాహంగా ఎదురు చూస్తూ ఉన్నాం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి వచ్చిన టూరిస్ట్గా వస్తారు చెప్తే ఆయనకి ఏది ఇక్కడ ఈ ప్రాంతం మీద లేకపోతే ఒక అవగాహన లేని వ్యక్తిగా మేము గీత గారు అంటే ఈ ప్రాంతం అంతా కూడా గత ఎన్నో సంవత్సరాల నుంచి మా చిన్నతనం నుంచి కూడా గీత గారు అంతా పరిచయస్తులు, అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి. ఆవిడ ఆల్రెడీ గతంలో ఎమ్మెల్యేగా, ఎంపీగా ఎన్నో పదవులు ఎన్నో చేసి ఈ ప్రాంతాల్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన వ్యక్తిగా, ఇక్కడ ఉన్న పూర్తి అవగాహన ఉన్న వ్యక్తులుగా, ఓటర్స్గా ఈ ప్రాంతంలో గీత గారికి ఎవరైనా అయితే మా డీసెంట్ మెజారిటీ వస్తుంది. పవన్ కళ్యాణ్ గారికి అయితే ఇంకా బ్రహ్మాండమైన మెజారిటీ వస్తుందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.